లేడా అప్ప?
ఏపా ఏపా, ఏం గుర్తున్నానా ఇంతకు నేను?
ఏ ఊరు అసలు గుర్తే రాలేదు. ఏ మా దూర బంధువా?
అయ్యే కాదప్పా, నేను 50,000 అప్పు తీసుకున్నావు నాతో, తిరిగి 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 నాతోను 6 నెలల కింద తీసుకున్నావు.
ఎప్పుడు?
6 నెలల తర్వాత రా, నీ అసలు నీ వడ్డీ ఇచ్చేస్తాను వెంటనే అని అంటివి. ఇప్పుడు చూస్తే ఎవరు నువ్వు అంటావు ఏంది?
నేను తీసుకున్నానా 50,000?
నువ్వు కాక ఎవరు తీసుకున్నారు?
అంటే ప్రామిస్ నోట్ నేను రాసి ఇచ్చినానా?
నువ్వే రాసి ఇచ్చినావు.
ఏది ప్రామిస్ నోట్ చూపించు.
ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది.
ప్రామిస్ నోట్ ఇంట్లో ఉందా? నేను 50,000 తీసుకున్నానా? కాదనా, నేను ఇప్పటికి 2 కోట్లు అప్పు చేసిన. 2 కోట్లు 10 లక్షలు, 15 లక్షలు, 5 లక్షలు చేసిన. వాళ్ళు అప్పు ఇచ్చిన వాళ్ళల్లో ఏం చేస్తారు, వారానికి ఒకసారి మా ఇంటి దాకా వచ్చి గుర్తు చేస్తారు, నీకు ఇంత అప్పు ఇచ్చినాము, ఇంత అసలు కట్టాలా, ఇంత వడ్డీ కట్టాలా అని వస్తానే ఉంటారు రోజు 5-6 మంది. వాళ్ళకు ఉన్నప్పుడు ఇస్తా ఉంటారు. నువ్వు 6 నెలలు అవుతుంది 50,000 ఇచ్చినాను అంటున్నావు కదా, నువ్వు కనీసం వారానికి ఒక్కసారని ఇంటి దాకా వచ్చి నీకు 50,000 ఇచ్చినాను వడ్డీ ఇంత కట్టాలని ఒక్కసారన్నా వచ్చి నాకు గుర్తు చేసినావా?
అంటే అప్పు ఇచ్చేది కాక నీ కొంప చుట్టూ తిరగల్లా మేము వారానికి ఒకసారా?
ఏదే మరి, లేకపోతే ఏంది ఊరికే ఊరికే ఇస్తారనుకుంటున్నావా నువ్వు? నీ ముష్టి 50,000 ఇచ్చినావు నువ్వు. నువ్వు 50,000 కట్టంటే 5 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు ఇచ్చిన వాళ్ళు వారానికి ఒకసారి వచ్చి నా దగ్గర ఇట్లా నిలబడుకొని ఇంత అసలు ఇచ్చినాము, ఇంత వడ్డీ ఇయ్యాలా అన్నా ఈ అన్నా అని బ్రతిమాలు రిక్వెస్ట్ చేసుకొని ఏదో తీసుకొని పోతారు. నేను ఎంత ఇస్తా అంత. నువ్వు పోటగా ఎప్పుడో 6 నెలల క్రితం వచ్చి ఇప్పుడు వచ్చి నువ్వు అసలు ఏమంటే ఎంత వద్దు కానీ మాటలొద్దు, నేను చెప్పేది
నువ్వు చెప్పింది కదా 6 నెలల తర్వాత రా, నీవు అసలు వడ్డీ ఇస్తానంటివా లేదా?
అవునా అంటాను.
ఏపా నువ్వు అన్నావా లేదాపా?
నేను మర్చిపోయినానప్పా, ఇప్పుడు నేను మర్చిపోయినా, నాకు మంచి పరుపు ఎక్కువ కానీ అవన్నీ నువ్వు అవన్నీ ఎక్కువ మాట్లాడుతు.
మర్చిపోయినావు. అదేంద్రా నాయన?
నువ్వు నీకు డబ్బు అసలు వడ్డీ కావాలనుకుంటే ప్రామిస్ నోట్ రేపు తీసుకొని రా, చూస్తా. ఇంతకు ప్రామిస్ నోట్ నేనే సంతకం చేసినానా?
నువ్వే వెళ్ళా?
అది నాదా? ఏమో నువ్వేమైనా ఫోర్జరీ చేసినావా? అవన్నీ ఎవరికి తెలుస్తుంది?
అయ్యో
అవన్నీ మాట్లాడొద్దు.
ఏందప్పా నీ మాటలు
నువ్వు రేపు తీసుకొని రా, మాట్లాడొద్దు. నువ్వు చెప్తే విన్నా.
అట్లా కాదు, ఏంది నీదంతా పద్ధతి?
ఏంది నీలాంటి వాళ్ళు ఇంతమందిని చూసినా ముష్టి 50,000 ఇచ్చిన ఏంది నువ్వు అంత అతి చేస్తాను నువ్వు?
అయ్యో
గానాకరాలు చేస్తే నా ముందర నువ్వు తమా చేస్తాను.
అయ్యో నీ
ప్రామిస్ నోట్ తీసుకొని రా, చూస్తా. ప్రామిస్ నోట్ నా సొంతకం అయితే మళ్ళీ ఒక 6 నెలల తర్వాత రా, అసలు వడ్డీ 6 నెలల తర్వాత వద్దు బా, వారానికి వస్తాను నాకు కనిపిస్తా ఉండు.
మళ్ళీ మేము వచ్చి అడుక్కోవాలా?
నీ మకాన్ని అసలు వడ్డీ పడేసి ఎక్కువ మాట్లాడదు దా, ఎక్కువ మనం మెల్లపోకు తోముతా.
సరే సరే, రేపు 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 రేపు.
నువ్వు ముద్రష్టం 50,000 ఇచ్చినావు నువ్వు.
ఇండ్లు ఎంతవరకు వచ్చింది ఇంట్లో?
ఏందన్న ఆ బేల్దారులను లేబర్స్ను ఏగలేక చచ్చిపోతున్నాము. పావుల భాగం వచ్చింది, ఇంకా ముక్కాల భాగం కట్టాలన్న వాళ్ళని ఏగేళ్ళకి ఏమైపోతుంది అని
అయ్యయ్యో, నాకు 2 ఏళ్ళు పట్టా. నువ్వేం బాగా నాకు బీపీ షుగర్ లేదు సంకలు ఎగరేస్తా అంటావు కదా, ఇండ్లు అయిపోలే నీ షుగర్ బీపీ రెండు వస్తాయి.
లేబర్స్ ఏగలేమన్నా, అయినా లేబర్స్ ఏగలేమన్నా.
ఇది 2 ఏళ్ళు బట్టి నాకు కట్టే ఇండ్లు. ఆ ఎవడి పలికి మాలాడు ఇక్కడ వస్తున్నాడు?
పనికి మళ్ళీ
అబ్బా ఏమి ఎండలన్నా, అబ్బా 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 పైన ఎండలు.
అయ్యయ్యో, విపరీతంగా వారమైంది.
ఏంటి తాగుపోయినా కాఫీ తాగు, జ్యూస్ తాగంటారు. ఇప్పుడు 10-15 ఇండ్లు తాగు ఇంట్లే ఏదో పని మీద పోతే ఇంక అట్లే పని అంతా చూసుకొని వస్తున్నా.
అవునులే అవునులే, అవు అదే అదే.
నేను ఇన్ని మాట్లాడిచ్చి పోదాము, చాలా రోజులు అయింది కదా. ఎవరన్నాయా?
మన అయిపోయి
అబ్బా మీసాలు ఒరిజినలా ఏమన్నా పెట్టుకుని అవి ఒరిజినల్?
ఒరిజినల్ ఒరిజినల్
చాలా మంది ఏవో ఇవి ఆ తలకాయ విగ్గులు అవి ఇవి వాడుతున్నారు కదా, ఒరిజినలేనా?
ఏం లేదు, ఒరిజినల్ ఒరిజినల్.
ఒరిజినల్
మనకి రావట్లేదు కదనా, ఏమేం కథ?
కొంతమంది పుట్టుకుతో అట్లా వస్తాయి.
అవునవును, కాదునా, ఇంకేమీ లేదు.
చెప్పు.
కాదు, కొడుకు అన్నాడు?
కొడుకు చెన్నై కదా.
కొడుకు కోడలు ఇద్దరు ఆడేనా?
ఆడే.
కూతురు అల్లుడు?
వాళ్ళు వచ్చేసి బెంగళూరు.
కొడుకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలా?
2 సంవత్సరాలు అయిపోయా.
2 సంవత్సరాలు అయిపోయాయి కదా. కాదు, కూతురు పెళ్ళి 3 ఏళ్ళు అయిపోయాయి కదా, 3.5 కదా.
3 ఏళ్ళు అయిపోయాయి. 3.5 సంవత్సరం అయ్యలే.
కొడుకు మీ కూతురు పెళ్ళికి వచ్చినానా, 1000 పదార్లు చదివించిన ఆయన, గుర్తుందా లేదా?
అవు. అవునవును. నలుగు పట్టిన పేరు కూడా ఉంది కదా.
అదే ఉందా? ఉందా? జాగ్రత్త పెట్టుకున్నావా నలుగు పట్టే?
బుక్ ఉంది ఉంది ఉంది.
కొడుకు పెళ్ళికి వచ్చినప్పుడు కూడా 1000 పదార్లు రాపించిన ఉంది కదా.
నన్ను నీ పేరు ఉందిలే, అన్ని అందరివి ఉన్నాయి.
గుర్తు పెట్టుకున్నావు అయితే, రెండు గుర్తున్నాయి కదనా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కాదనా, సమస్య ఏమీ లేదనా, నాకుండేది ఒక్కొడుకే కదా.
అవునులే.
వాడు ఏం చేసినాడంటే ఒక వారం క్రితం నాకు చెప్పకుండా వేరే అమ్మాయి అనేది ప్రేమించినాడంట. అయిపా పెళ్లి చేసుకున్నా, ఏదో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడా.
అయ్యయ్యో, ఎంత
చేసుకున్న తర్వాత నాకే ఫోన్ చేశాడు, నాయన ఇటు పెళ్లి చేసుకున్నాను అని నాకు ఫోన్ చేసినాడు.
ఎంత పని అయ్యయ్యో, ఎంత పని చేసినాడు.
ఇంక నేనేదో గ్రాండ్గా పెళ్లి చేద్దాము అని అనుకున్నా, వాడు చూస్తే పెళ్లి చేసుకున్నాడా.
ఊర్లే ఊర్లే.
ఈ 15 సంవత్సరాల్లోనా, ఈ 15 సంవత్సరం కనీసం అంటే నేను ఒక 500 పెళ్ళిళ్ళు పోయింటానా. 500 పెళ్ళిళ్ళకి ఎవరన్నా పిలిచినా పోవడం, 1000 పదాలు, 2000 పదాలు, 5000 పదాలు, 10,000 పదాలు కూడా నేను చదివించిన.
సరే, పోయిన కట్టాల్సింది.
వాడు చూస్తే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడా. ఇంక ఎట్లా చేసేది? అందుకని ఇప్పుడు నేను రావడం ఎందుకంటే, ఇప్పుడు నేను రావడమా, ఎట్లా కొడుకు పెళ్ళి వాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదనా.
చెప్పు చెప్పు. అయిపోయింది.
ఇప్పుడు ఏమీ లేదనా, నలుగురు రాసినాం కదా, నీ కొడుకు 1000 పదార్లు, నీ కూతురికి 1000 పదార్లు, మొత్తం 2032 రూపాయలు అవుతుంది కదా.
అవును అవును. 1000 పద అంతేలే.
ఒకవేళ 32 రూపాయలు వదిలేస్తావులే, వదిలేస్తానా? ఆ 2000 అన్నా ఈయన వసూలు చేస్తాను అందరి తగ్గిపోయి డబ్బులు.
ఇది ఎక్కడ ఇదేమన్నా పద్ధతిగా ఉంటుందా? పెళ్ళిళ్ళకి వచ్చినప్పుడు నేను నలుగురు పెట్టిన వందల పెళ్ళిళ్ళకి పెట్టింటా, నువ్వు పెట్టింటావు. నలుగురు పెట్టమని మళ్ళీ ఎన్నికి అడిగేది నేను ఒక్కనే చూస్తాను నేను.
కాదునా, ఏమన్నా నీ డబ్బు కాదు, నీ డబ్బు ఏమన్నా ఏమని నేను అడుగుతున్నానా?
నా డబ్బు అడగలే.
మళ్ళీ నా డబ్బు కాదు, నేను నా డబ్బు నేను అడుగుతున్నా. నీ కొడుకు నేను 1000 పదాలు చదివించిన, నీ కూతురు పెళ్లి 1000 పదాలు చదివించిన, ఆడికి 32 రూపాయలు వదిలేస్తాడా. 2000 కదా అడిగేది, నీ డబ్బే పడగట్లా, నీ ఇంట్లో సొమ్మే పడగట్లా. నేను చదివించిండేది తిరిగి నా కొడుకు పనికి మళ్ళీ నా కొడుకు వేరే ప్రేమించి పెళ్లి చేసుకొని పోయినా అన్న, వాడు నేను చెప్పిన మాట వినింటే ఈ 350 మంది వచ్చి మొత్తం నలుగురంతా చదివించే వాళ్ళ కదా.
సరే
కనీసం 4.5 లక్షలు 5 లక్షలు వసూలు కావాలన్నా. ఇప్పుడు ఏదో పోతాను అందరినీ వసూలు చేసుకుంటూ పోతాడా, అదే 2000.
ఇప్పుడు సరేలే, నువ్వు 32 రూపాయలు వదిలిపెడతా అన్నావు కదా, నువ్వు 2000 ఉంది కదా, 2000 ఇమ్మంటున్నావు.
అవును
నువ్వు ఫస్ట్ బిడ్డ పెళ్ళికి వచ్చినావు కదా, నువ్వు నీ భార్య మీ వాళ్ళు వచ్చినట్లున్నారు అంత పెళ్ళికి, ఇద్దరేనా?
అవును, ఎవరు లేరు, ఇద్దరే, నేను నా భార్య వచ్చినాము.
పెళ్ళికి వచ్చినప్పుడు ప్రొద్దున్నే మీరు టిఫిన్ చేసినారు.
నేను ఒకనే తిన్నాను, నా భార్య ఇంత పొంగల్ తినింది,
లే చెప్పాను, 3 రకాల టిఫిన్ తిన్నారు.
ఒక పూట తిని ఒకటే దోశ ఒకటే తినింది ఆ రోజు నేను.
అది 150 రూపాయలు.
ఏదో ఒక దోశ కొట్టావా
3 రకాల ఇడ్లీ, పొంగలు, వడ, కేసరి బాత్ అంతా తినలేదా?
నువ్వు 10 రకాలు చేసినారా, నేను మసాలా దోశ తిన్నా, నా భార్య ఒక ఇడ్లీ ఒక వడ తినింది అంతే.
నువ్వేం తిన్నావు? మళ్ళీ మధ్యాహ్నం భోజనము, మధ్యాహ్నం పెళ్లి భోజనము.
మధ్యాహ్నం పెరుగన్నం తిన్నా నేను అంతే మధ్యాహ్నం.
ఎన్ని రకాలు ఉండింది వంటలు? 3 రకాల స్వీట్లు,
నువ్వు ఎన్ని రకాలు చేసావు నాకేం సంబంధం? నేను తిరిగిన పెరుగన్నం తిన్నా, నా భార్య అయితే కడుపు నొప్పిస్తుంది, నన్ను ఏమి తినలే ఆ రోజు.
200 కాదు కూల్ డ్రింకులు, జ్యూసులు, ఫ్రూట్స్ 280 ప్లేటు.
మేము తాగలేదునా?
అట్లా తిన్నా కూడా 500 రూపాయలు మీరు తిన్నట్లే కదా.
ఎవరు?
అట్లా లెక్క వేసుకుంటే నువ్వు 500 రూపాయలు తిన్నట్లే.
ఏది ఏది ఇంత పెరుగన్నానికి ఒక మసాలా దోశకి నీకు ఇంతకి 500 అవుతుందనా?
నువ్వెంతన్నా తిను, నీకు ప్లేట్ డబ్బులు కట్టినా కదా నేను. వాళ్ళ కేటరింగ్లకి 180, 2 ప్లేట్లు ఎంత 500 పైన
అంటే ఇప్పుడు మేము డబ్బు తిన్నామని నువ్వు 500 తగ్గిస్తావా?
మరి అంతే కదా. వద్దు వద్దు వద్దు,
అట్లా కాదు, దా 100 మంచి గొప్ప మనసుతో 100 రూపాయలు తగ్గించుకో.
లే లే లేదు ఇప్పుడు
దా 100 రూపాయలు తగ్గించుకొని అదొక 100 ఇదొక 100 1800 అన్నా ఫోన్ పే చేయనా?
లే లే లేదు, 1000 రూపాయలు కొడతారు. 1000 రూపాయలు మీరిద్దరు తినేట్టు సరిపోతా ప్లేట్ల ప్రకారము.
ఏది 1000 రూపాయల?
అంతే.
ఏదిరా ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నావు?
లేదు అన్యాయం ఏం కాదు.
ఓ మసాలా దోశ తిన్నావు, పెరుగన్నం
500-500 కొట్టాను.
లే లే లేదు, నేను ఏమొద్దు నీ.
తిన్నా, నా భార్య ఏమీ తినలేదు, ఏ ఇంత అన్యాయం మళ్ళా?
లేదు లేదు, 1000 రూపాయలు కొట్టేస్తా నీకు, దీంట్లోకి నాకు అవసరం లే.
మా నా కొడుకు నేను చెప్పిన మాట వింటే మొత్తం నలుగులన్నీ 5.5 లక్షలు రావాలి. వాడు నాకు తెలియకుండా హైదరాబాద్లో వేరే పనికి మేళ అమ్మాయిని పెళ్లి చేసుకొని వాడు నాకు ఫోన్ చేసి నా జీవితం ఇప్పుడు 5.5 లక్షలు నాకు వసూలు కావాలన్నా.
వా
ఇక పంపించిన చూడు, 1000 రూపాయలు పంపించిన చూడు.
ఎంత? 1800, ఇంకో 800 అయినా
లే లేదు సరిపోతాయిలే. ఏం అన్ని రకాలు మీరు తిన్నారు, భోజనాలు, టిఫిన్లు
సర్లే,
నువ్వేం చేయించావు? నువ్వు తినలేదు కదా.
బాగుంది కానీ డబ్బులు క్యాటరింగ్లో డబ్బులు కట్టినా కదా.
ఏం చేసిన? మసాలా దోశ తిన్నా, పెరుగన్నం తిన్నానా?
లే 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 లేదు, ఏం మోసం పో, అట్లా ఏం లే, సరిపోయింది పో.
ఇంత మోసం, ఇంత మోసం ఏడా చూడలేదు నేను. ఓ మసాలా దోశ తిన్నా, పెరుగన్నం తిన్నా, నా భార్య ఏమి తినలే.
ఇట్లా
ఏం లే,
సరే
మహానుభావులు ఎక్కడా చూడలే.
చూడు ఏడన్నా
బతుకోపో. కాదు
ఏంది
చూసింటివా?
1000 రూపాయలతో నేనేమో నేను బాగుపడే బతుకోపో, నువ్వు బతుకో.
ఏం అవసరం, నీ ఫోన్ పే కొట్టినా పో.
ఏందన్నా ఇట్లా పనికి మళ్ళీ పిలిచిన ఓ పెళ్లికి? కాకపోతే ఇట్లా దరిద్రం నేను ఎక్కడా చూడలే. పెళ్లికి వేసిండే చదివింపులు లెక్క అడిగేకి వచ్చినాడంటే ఏందన్న, ఎట్లా కాలం వచ్చిందన్న?
అదే చూడు ఎట్లుందో కథ.
ఎవరన్నా ఇతను ఎక్కడున్నాడు?
ఏ తెలిసినోడే కదా ఇంకా మనకు మామూలుగా బాగా పరిచయస్తుడే.
మరి ఇట్లా దరిద్రుని నేను ఎక్కడా, ఇది ఫస్ట్ టైం చూడడం.
అయ్యే నేనంత ఇట్లా అది నలుగురు ఎన్ని కడిగినా నీ జీవితం ఎవడు ఇంతవరకు అట్లా దరిద్రమను ఎక్కడ చూడలే నేను.
అబ్బా, నేను అడిగింది ఇదేనా ఫస్ట్ టైము. ఇంత దరిద్రుణ్ణి ఇంకా నేను చూస్తానో చూడలేను కూడా.
కొడుకు కూడు కూడా పెట్టాడు ఎప్పకి.
అది నిజమే, వాస్తవమే.
లవ్ మ్యారేజ్ అన్నాడు కదా, లాస్ట్కి ఇతనికి కూడు కూడా పెట్టాడు చూడు.
ఇంత లెక్క సరమేసే కూడెట్లు పెడతాడు.
అందుకే 1000 రూపాయలు ఇస్తే కదా, 1000 రూపాయలు కొట్టే
నాకు వేరే మంచి మంచి తెలివిగా, నువ్వు చాలా తెలివైనడు అన్న. ఎందుకంటే ఐస్ క్రీములు, వంట అదంతా, భోజనము అంతా బాగా 500కు 500 కట్ చేసి 1000 రూపాయలు బాగా కొడితేవన్నా.
మరి అంతే వాడు తినిన దానికి లెక్క మరి.
నువ్వు చాలా తెలివైనడు అన్న, వానికి తగ్గట్టు చేస్తేవి.
మరి అయ్యో ఇదంతా తలనొస్తుంది, పోయి కాఫీ తాగొస్తాం.
బా ఇట్లా దరిద్రుడు ఇంకా చిల్ల. పదం పదన్న.
అయ్యో.